హాయ్ అండి అందరికీ, ప్రకృతి వనంకు స్వాగతం. ఈ మధ్య కాలంలో చూసుకుంటే పండ్ల తోటల పెంపకంలో, కూరగాయల తోటల పెంపకంలో కెమికల్ ఫార్మింగ్ అంటే రసాయన ఎరువులు, పురుగు మందులు అనేవి విపరీతంగా వాడుతున్నారండి. మరి అలాంటివి వాడకుండా నేలను సహజ సిద్ధంగానే మనం సారవంతం చేయవచ్చు. ఒక చక్కటి విధానం ఉందండి, అదే mulching. మరి ఈ రోజు వీడియోలో మనం mulching గురించి తెలుసుకోబోతున్నాం. మరి నా ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి.
Mulching, దీనిని తెలుగులో జీవ ఆచ్ఛాదన అంటారు. దీనివల్ల చాలా లాభాలైతే ఉన్నాయండి. ముందుగా దీనిని ఎలా చేయాలో చూద్దాం. మన తోటలో మొక్కల ద్వారా వచ్చినటువంటి ఎండిన ఆకులు, రాలిన ఆకులు, ప్రూనింగ్ చేసిన ఆకులు ఇవన్నీ కూడా మనం బయట పడేయకుండా తోటలో ఉన్న మొక్కల వేర్ల చుట్టూ కొంచెం దూరంగా అయితే వేయాలి. అలా ఒక లేయర్ లాగా మనం వేసినప్పుడు అడుగులో చక్కటి ఎరువు అయితే తయారవుతుందండి. అది మొక్కకు ఎంతో బలాన్ని అయితే అందిస్తుంది. అలా మన తోటలో ఉన్న అన్ని మొక్కలకు మనం ఈ mulching విధానాన్ని అయితే అనుసరించాలి. అయితే కొందరు ఈ mulching విధానంలో ప్లాస్టిక్ కవర్లను కూడా ఉపయోగిస్తారండి. అయితే ప్లాస్టిక్ అనేది పర్యావరణానికి మంచిది కాదు. ఇలా సహజ సిద్ధంగానే mulching చేయాలన్నమాట. ఈ mulching విధానంలో ఇప్పుడు మనకు అనేక లాభాలు ఉన్నాయి అనుకున్నాం కదా, ఏమేంటనేది చూద్దాం. ముఖ్యంగా ఇది నేలనైతే సహజ సిద్ధంగా సారవంతం చేస్తుంది. నేలలో ఇది డీకంపోజ్ అయినప్పుడు ఇందులో న్యాచురల్ కార్బన్ అనేది తయారవుతుందండి. అది మొక్కకు ఎంతో మేలు చేస్తుందన్నమాట. అలాగే పొరలు పొరలుగా మనం ఎండిన ఆకులను వేయడం వల్ల వానపాములు వచ్చి నేలను గుల్లగా చేస్తాయి అన్నమాట. అలాగే చలికాలంలో చలి నుంచి రక్షణకు కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. మరి ఎండాకాలంలో మొక్కల వేర్ల చుట్టూ మనం mulching వేయడం వల్ల వేర్లకు మంచి ఆచ్ఛాదన కలిగి తేమను కోల్పోకుండా ఉంటాయి. అలాగే మొక్కలు వేసవి తాపాన్ని కూడా తట్టుకోగలుగుతాయి అన్నమాట ఈ mulching వేయడం వల్ల. ఇంకా భూమిని సారవంతం చేయడానికి ఉపయోగపడే అనేక రకాల సూక్ష్మక్రిములు తయారవుతాయండి. మరి తోటలో వచ్చినటువంటి ఎండిన ఆకులన్నీ కూడా వేస్ట్ కాకుండా మనం ఇలా వేసుకోవచ్చు అన్నమాట. మరి ఆ ఎండిన ఆకులన్నీ కూడా తడిసినప్పుడు అవి కుళ్ళిపోయి డీకంపోజ్ అయినప్పుడు దాని నుంచి వచ్చే అనేక పోషకాలు మొక్కలకైతే అందుతాయి అన్నమాట. అలాగే ఇది కలుపు నివారణకు కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. మరి ఇది వేయడం వల్ల కలుపు మొక్కలు అయితే రావండి, పిచ్చి మొక్కలు, గడ్డి లాంటివి ఎక్కువగా మొలవవు అన్నమాట. కాబట్టి అందరూ కూడా ఇలా సహజ సిద్ధంగా ఉండే ఈ mulching విధానాన్ని ఉపయోగించడం వల్ల అనేక ప్రయోజనాలు పొందటంతో పాటు నేలను కూడా మనం కాపాడుకోవచ్చు. అలాగే మరి కలుపు నివారణకు గడ్డి మందులు వాడడం, అలాగే రసాయన ఎరువులు విరివిగా వాడడం చేస్తున్నారు. మరి అవి ఏవి వాడకుండా మనం సహజ సిద్ధంగా మొక్కలను పెంచుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యం మాత్రమే కాకుండా ఖర్చు కూడా మిగులుతుందన్నమాట. ఖర్చు కూడా తక్కువ అవుతుందండి. మరి చూసారుగా mulching వల్ల ఎన్ని ప్రయోజనాలో. మరి అందరూ కూడా తమ తోటల్లో ఈ విధానాన్ని పాటించండి. మరి ఇది పర్యావరణానికి కూడా ఎంతో మేలు చేస్తుంది కాబట్టి పర్యావరణాన్ని కాపాడండి. మరి ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. మరి ఇదండి mulching గురించి నాకు తెలిసినటువంటి సమాచారం. మరి గార్డెనింగ్ రిలేటెడ్గా నేను ఇచ్చేటువంటి సమాచారం మీ అందరికీ కనుక నచ్చినట్లయితే మరి నా ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో మరి తప్పకుండా షేర్ చేయండి. బాయ్ అండి, మరి ఉంటాను.